ఈ సంకటహర గణేశ స్తోత్రం అయిపోయిన తర్వాత ఇక మీ ఇష్టదేవత అంశాన్ని కొంతమంది వెంకటేశ్వర స్వామి చేస్తారు, కొంతమంది శివుడు చేస్తారు. ఆ విధంగా చేసేసుకున్న తర్వాత మనం పారాయణలు ఒక 2-3 పెట్టుకొని మన గ్రహస్థితి ఇచ్చానో లేకపోతే మన ఇష్టదైవం ప్రకారంలో 4-5 పారాయణ పెట్టుకొని ఆ పారాయణ జరుగుతున్నంతసేపు ధూపం వెలగాలి అని చెప్పారండి. దీపం అయిపోయింది, ధూపం అయిపోయింది. ఆ తర్వాత కాస్త గంధం చిలకరించాలి. ఒక పువ్వుకి కాస్త గంధం అంటించి మన ఇష్టదేవత దగ్గర పెట్టుకుంటాం. ఓకేనా? గంధం అయిపోయింది, ధూపం అయిపోయింది, దీపం అయిపోయిన తర్వాత ఏదో ఒక నైవేద్యం అంటే 2 పళ్ళు, ఖర్జూరం లేదా పట్టిక బెల్లం కాళ్ళు మనం అయిపోయింది, మన పూజ అయిపోయిన తర్వాత కాస్త అక్కడ చూపించి ఏతత్సర్వం నైవేద్యం సమర్పయామి అంతా ఆ దేవత యొక్క మన ఇష్టదైవం అని చెప్పేసేసి సమర్పయామి అని చెప్పేసేసుకున్న తర్వాత మంగళహారతి అందరి దేవతలకు కలిపి మంగళ. కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చుకుంటూ కూర్చుంటారు, అది అవసరం లేదు. మొత్తము ఉన్నటువంటి సమస్త దేవతలకు కలిపి ఒకటే మంగళహారతి గంట కొడుతూ ఇవ్వాలి. ఈ గంట లక్ష్మీప్రదం, ఆ శబ్దమే లక్ష్మీప్రదం. కాబట్టి ఆ గంట కొడుతూ ఆ యొక్క వెలుతుల్లో, ఆ దీప వెలుతుల్లో ఆ అమ్మవారిని అయ్యవారిని అందరినీ చూసుకుంటూ మనం మురిసిపోవాలి. ఆ తర్వాత అదే అందరినీ చూపించి కళ్ళ గద్దుకుంటే ఆ రోజుకి పూజ అయిపోయింది. ఇంతే సింపుల్. డైలీ పూజ ఇస్తేనండి, ఇంతకన్నా ఏమీ చేయాల్సిన అవసరం లేదు.